హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా ఇంటిల్లిపాదికి నచ్చే ఒక రెసిపీ అయితే నేను చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదేం లేదండి, కోడిగుడ్డు కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీ పూరీల్లో కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వచ్చేసేయండి, దాని ప్రాసెస్ ఏందో చూద్దాం. ఆయిల్ వీటెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుని అవి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని అవి మగ్గుతా ఉన్న టైంలోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకుంటే ఏంటంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని కాసేపు అయితే ఉడకనిచ్చాను. ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల పచ్చికారం అయితే వేసుకున్నాను. పచ్చికారం అంటే గొడ్డు కారం అండి. పచ్చికారం వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, నాలుగైదు చిన్నుల్లిపాయ రెబ్బలు, అలాగే కొద్దిగా సాల్ట్, రెండు టమాటాలు కూడా కట్ చేసేసుకుని వేసుకున్నాను అనమాట. మీ దగ్గర పచ్చికారం ఉంటే పచ్చికారం వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. మసాలా కారం అయితే మాత్రం బాగోదండి. ఇలా వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకుని ఉల్లిపాయల్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి అవి కూడా మగ్గిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా అందులో యాడ్ చేసేసుకుని కొద్దిగా వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే ఇది ఇది మిక్సీ పట్టింది చాలా గట్టిగా ఉంది కాబట్టి వాటర్ తీసుకుంటే ఏంటంటే చక్కగా ముక్కల్లో చక్కగా కలిసిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా వాటర్ తీసుకుని కాసేపు మగ్గిన తర్వాత నాలుగు కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేసేసుకుని సిమ్ కలుపుకోవాలి. కలుపుకుని సిమ్లో పెట్టుకుని ఒక పావు గంట సేపు అయితే ఉడకనిచ్చుకోవాలన్నమాట. అలా ఉడుకుతూ ఉన్న టైంలో ఏంటంటే వాటర్ అంతా పోయేసి పైకి నూనె అలా తేలుతూ ఉంటుంది. అప్పుడైతే కూర చాలా బాగుంటుంది. ఇంక ఇంతేనండి, కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.